Hi friends, welcome to our channel. ఇక ప్రభావతి అయితే, చూడరా బాలు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రవి శృతి మళ్ళీ తిరిగి ఈ ఇంటికి రావాల్సిందే, నా కొడుకు కోడలు ఈ ఇంటికి రానంత వరకు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను అని ప్రభావతి అయితే శపథం చేస్తుంది. అబ్బబ్బబ్బా నాన్న మీనా, మనం 2 నెలల వరకు ఇంట్లో సరుకులు ఏమీ కొనాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక్క 10 రోజులు మా అమ్మ ఇలా ఉపవాసం ఉంటే 2 నెలలకు సరిపడా సరుకులు ఇంట్లో ఉంటాయన్నమాట అని అనగానే, అరే నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానరా, ఇంట్లో సరుకులోనే కూర్చొని నేనొక్కదాన్నే వండుకొని తినేటట్టు కనిపిస్తున్నానా అని అనగానే, ఊరుకో అమ్మా, నువ్వు పచ్చి మంచినీళ్ళు తాకుండా ఉపవాసం ఉండటం ఏంటి, ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నామో లేదో అలా గదిలోకి వెళ్ళి చక్కగా లాగిచ్చేస్తుంది. అంతెందుకు, అర్ధరాత్రి పూటే బిర్యానీలు తినేదానివి నువ్వు, అలాంటిది ఉపవాసం ఉంటే నేను నమ్మాలా అని చెప్పేసేసి మన బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే సత్యం, ఒరే బాలు, మీ అమ్మ సంగతి తెలిసిందే కదరా, కానీ ఒకసారి రవిగడికి ఫోన్ చేయరా, వాడు ఇక్కడికి వచ్చేటట్టు ఏదో ఒకటి చేయి, నువ్వే జరిగిందంతా కూడా వాడికి అర్థమయ్యే రీతిలో చెప్పు అని అనగానే, నాన్న నువ్వు చెప్పావు కాబట్టి రవిగడికి ఫోన్ చేస్తాను, వాడికి అర్థమయ్యేటట్టు చేస్తాను. ఇక నేను కాబట్టి వాడి మామకి ఒక చెంప పగల కొట్టొచ్చాను, ఇక రవిగాడైతే ఆ చెంప ఈ చెంప పగల కొట్టి మరీ పెళ్ళాన్ని కాపురం తీసుకొని వస్తాడు అని అనగానే, ఒరే ఒరే ఒరే, అప్పుడేదో గొడవలు అయిపోయినీరా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా సమస్యలు లేవకొట్టి కొత్త గొడవలు సృష్టించొద్దు, ఉన్నయి చల్లారిపోయి రవి శృతి ఇంటికి వచ్చేస్తే చాలు అని అనగానే, సరే నాన్న, నీలాంటి మంచి మనసు వాళ్ళు కోరుకున్నారు కాబట్టి ఆ దేవుడు కూడా వింటాడు, ఆ డబ్బులమ్మ కూడా డబ్బింగ్ అమ్మ కూడా తప్పకుండా వచ్చేయాలని మనస్ఫూర్తిగా అనుకునేటట్టు నీలాంటి వాళ్ళు కోరుకోవటం ద్వారా జరుగుతుంది. అదిగో ఉపవాసం ఉంటామని చెప్పేసి అదిగో చూడు ఆ యాపిల్ పళ్ళను ఎలా తింటుందో అని చెప్పేసి ఇక నవ్వుకుంటూ ఉంటారు బాలు మీనా వాళ్ళైతే. ఏవండి మీకు టైం అయింది వెళ్ళండి అని అనగానే, అలాగే మీనా వస్తాను అని చెప్పేసి బాలు అయితే కీస్ తీసుకొని డ్రైవింగ్కి అయితే వెళ్ళిపోతాడు. మరోపక్క బేబీ, ఏంటమ్మా ఈ ఇంట్లో ఉండి కూడా డ్యూటీకి వెళ్తానంటున్నావు, ఉండిపో బేబీ, మాకు కూడా నీతో ఇలా టైం స్పెండ్ చేసి చాలా రోజులైంది కదా అని అనగానే, మామ్ నేను ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను కదా, అయినా నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్స్ అక్కడ ఉన్నాయి, నేను ఒక్కరోజు వెళ్ళకపోతేనే చాలా పెండింగ్ వర్క్ నా మీద పడిపోతుంది, నాకు చాలా వర్క్స్ ఉన్నాయి మామ్, చాలా రికార్డింగ్స్ ఉన్నాయి, నేను వెళ్ళి డబ్బింగ్ చెప్పుకోవాల్సిందే అని చెప్పేసి ఇక వెంటనే శృతి అయితే డబ్బింగ్కి వెళ్ళిపోతుంది. అదేంటి శోభ, ఆ అమ్మాయిని అంత ఈజీగా పంపించేశావు, ఏ అమ్మాయి మన ఇంట్లో ఉండి కూడా కష్టపడాలా చెప్పు అని అనగానే, ఏవండి మన అమ్మాయి శృతి నిజాన్ని గట్టిగా మాట్లాడుతుంది, మనం ఈ ఇంట్లో ఇప్పుడు ఉంచుకున్నామే అనుకోండి తనకు మెల్లగా అనుమానం వస్తుంది, కాబట్టి తన దారిలోనే మనం వెళ్ళాలి, మన దారికి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తే మళ్ళీ అసలుకే ఎసరొస్తుందండి అని అనగానే, అవునవును నువ్వు చెప్పింది కూడా నిజమే, మెల్లమెల్లగా పుట్టింటి మీద ఇష్టము ప్రేమ పెరిగి విలాసాలకు అలవాటయ్యేటట్టు చేసి ఉద్యోగాన్ని కూడా మాన్పించేసేసి మన అమ్మాయి మన ఇంట్లో సంతోషంగా ఉండాలి అని అనగానే, అవునండి, అసలు రవి ఏంటండి రాత్రి ఇంటికి కూడా రానట్టున్నాడు. మనమేమో వీళ్ళిద్దరిని విడగొట్టాలి అనుకోలేదు. ఇక అల్లుణ్ణి ఇల్లరికా పల్లుడుగా తెచ్చుకోవాలనుకుంటే అల్లుడే ఇంటికి రాకుండా ఉన్నాడేంటండి అని అనగానే, ఆడెక్కడికి పోతాడులే, మన ఇంటికే తప్పకుండా వస్తాడు. ఏదో పని మీద వర్క్ ఎక్కువ ఉండుంటుంది, అందుకని రాలేదనుకుంటా అని అనగానే, అలా అయితే పర్లేదులేండి అని చెప్పేసి శోభ కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రవి అయితే వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అటు ఇంటికి కూడా వెళ్ళకోకుండా అక్కడే ఒక రూమ్లో అయితే రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు కదా. మరోపక్క శృతి కూడా డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది. ఎవరి డ్యూటీలకు వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా లంచ్ టైంకి అయితే శృతికి మీనా అయితే టేస్టీ టేస్టీగా వంటలు చేసి పెట్టేది. ఆ ఫుడ్ని ఇప్పుడు నేను చాలా మిస్ అవుతున్నాను అని చెప్పేసి శృతి అనుకుంటూ ఉంటుంది. అవును, వాడు తిన్నాడో లేదో, పాపం ఉదయాన్నే కోపంతో నేను వాడితో మాట్లాడాను. నువ్వు వెళ్తే వెళ్ళు, ఉంటే ఉండు అన్నట్టుగా మాట్లాడాను. వెళ్ళినప్పటి నుంచి నువ్వు ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఆంటీ ఫోన్ చేసినప్పుడు కూడా రవి అక్కడికి వచ్చాడని చెప్పలేదు అంటే రవి అక్కడికి కూడా వెళ్ళలేదని అర్థమైంది. పాపం వాడేం చేస్తున్నాడో అని చెప్పేసి రవికైతే ఫోన్ చేస్తుంది. శృతి అని అనగానే, ఇంత త్వరగా నా ఫోన్ లిఫ్ట్ చేస్తావని అస్సలు అనుకోలేదు రవి అని అనగానే, ఏ ఎందుకు, నీలాగా నేను కూడా బెట్ చేస్తే అప్పుడు మన ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది కానీ తగ్గదు కదా శృతి అని అనగానే, సారీ రవి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదో కోపంతో అలా మాట్లాడేశాను అని అనగానే, మనలో మనకు ఎందుకు సారీ చెప్పు, మన ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మన ఇద్దరం విడిపోవటానికి ఏ ఒక్కరికి ఛాన్స్ ఇవ్వకూడదు. మన ప్రేమకు మీనా ఎంత ఇదిగా పెళ్లికి వచ్చి అక్షింతలు వేసింది. అలాంటి వాళ్ళు ఈరోజు మనకి అన్యాయం చేస్తారంటే నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే, అవన్నీ పక్కన పెట్టు, ఇంతకీ నువ్వెక్కడున్నావు అని అనగానే, నేనా ఇప్పుడే ఇక చిరాగ్గా ఉండి హెడేక్గా ఉండి హాఫ్ డే నుంచి బయటికి వచ్చేశాను అని అనగానే, సరే అయితే నేను కూడా వస్తున్నాను, ఆగు రవి అని చెప్పేసి ఇక శృతి రవి అయితే కలుస్తారు. ఇది ఎంతవరకు కరెక్టో మనకు తెలియటం లేదు. మా బాలు కోసం ఇక నువ్వు ఇంటికి రాకపోవడం ఏంటో, ఇదంతా ఎందుకు శృతి, మన ఇంటికి మనం సంతోషంగా వెళ్ళిపోదాం అని అనగానే, బాలు మా నాన్నకి వచ్చి క్షమాపణ చెప్తే తప్పకుండా వచ్చేస్తాను అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండంగా ఇక ఎంత ప్రశాంతంగా ఉందో. గొడవ పడితే గొడవ పడ్డాం కానీ మన ఇద్దరం బిజీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఈ రోడ్డు మీద ప్రశాంతంగా తిరుగుతుంటుంటే నాకు చాలా పీస్ఫుల్గా ఉంది రవి అని అనగానే, నాకు మాత్రం చాలా రకరకాలుగా ఉంది, నువ్వు ఆ ఇంటికి ఎప్పుడొస్తే నాకు అప్పుడే హ్యాపీగా ఉంటుంది శృతి అని రవి అంటూ ఉంటాడు. వీళ్ళిద్దరూ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా, అరే బాలు అన్నయ్య కారు ఆపాడు ఎందుకు అని అనగానే, ఎందుకా, అటు చూడు ఒకసారి, ఆ ఎదురుగా ఉన్నది మా మామ్ డాడీ అని అనగానే, అదేంటది, పద వెళ్దాం అని చెప్పేసేసి గబా గబా అక్కడికైతే వెళ్తారు. ఇక వెంటనే శృతి, ఒక్క నిమిషం ఆగు, ఇక ఫంక్షన్లో మనం ఏం జరిగిందో చూడలేదు. ఇప్పుడు నాకు తెలిసి వీళ్ళు ఫంక్షన్లో జరిగిన గొడవ గురించి ఒకరికొకరు మాట్లాడుకోవచ్చు. నువ్వుంటే మీ అమ్మ వాళ్ళు సరిగ్గా బాలుతో మాట్లాడరు అని అనగానే, అవును రవి, నువ్వు చెప్పింది కూడా నిజమే అని చెప్పేసి కొంచెం గ్యాప్లోనే చెట్టు పక్కన ఉండి మొత్తం కూడా వింటూ ఉంటారు. ఇక వెంటనే, ఏంటండి ఏంటి ఫంక్షన్లో కావాలని గొడవ చేసింది సరిపోకుండా మళ్ళీ కావాలని నా కారుకు ఎదురుగా వస్తున్నారు, అసలు మీరేమనుకుంటున్నారు అని అనగానే, పర్వాలేదయ్యా బాలు, బాగానే తెలుసుకున్నావు, నిన్ను ఎంత రెచ్చగొట్టినా ఆ రోజు రెచ్చిపోలేదు అని అనగానే పక్కన శోభ, ఈ మధ్య తాగుబోతులు కూడా పెళ్ళం మాట వింటున్నారులేండి అని అనగానే, మాటలు చాలా మర్యాదగా మాట్లాడితే మంచిది అని అంటూ ఉండంగా, నీకేంటి మర్యాద ఇచ్చేది, అయినా నిజంగానే తాగుబోతువైనా కూడా నీ పెళ్ళం నిన్ను చాలానే బాగానే కంట్రోల్లో పెట్టింది. ఇక ఆ రోజు నిన్ను ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోలేదు, కానీ చివరాఖరకు నీ పెళ్ళం మీద దొంగ అని ఒక నింద వేస్తే మాత్రం భలే రెచ్చిపోయావు అని అనగానే, ఆ రోజు జరిగిందేదో జరిగిపోయింది, ఇదంతా చూస్తుంటుంటే మీరే కావాలని ఇదంతా ప్లాన్ చేసినట్టు నాకు అనిపిస్తుంది అని బాలు అంటూ ఉండంగా, అరే బాలు, నువ్వు నా చెంపని పగలకొట్టావు, నీ చెంప దెబ్బకి విలువ ఏంటో తెలుసా? నా కూతురు శాశ్వతంగా నా ఇంట్లో ఉండిపోవటం, నీ తమ్ముడు రవి నా ఇంటి కాళ్ళ దగ్గర ఇల్లరిక పల్లుడుగా రావటం, దీని గురించే నీ చేత చెంపదెబ్బ కొట్టించుకున్నాను, నీ పెళ్ళం మీద దొంగ అని ముద్ర వేయించాను. ఇప్పుడు నా కూతురు సెసేమారు రాదు. నీకో విషయం తెలుసా? నా కూతురు నువ్వొచ్చి నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తే హ్యాపీగా కాపురానికి ఆ ఇంటికి వచ్చేస్తాను అనింది. నువ్వా ఇప్పుడు కావాల్సి వస్తే నాకు ఇంకో చంప పగల కొడతావు. ఇదే విషయాన్ని మళ్ళీ నేను వెళ్ళి నా కూతురికి చెప్తాను. నా కూతురు మెల్లగా మనసు మార్చుకొని ఉంటుంది. రోడ్డు మీద కూడా మళ్ళీ నాతో గొడవ పడ్డాడు బేబీ, మళ్ళీ ఈ చెంప కూడా పగల కొట్టాడని చెప్పాననుకో, జీవితంలో ఆ ఇంటి గడప కూడా తొక్కదు, ఆ ఇంట్లో వాళ్ళ ముఖం ఎవ్వరిది చూడదు. ఇక నీ తమ్ముడికి రవికి ప్రేమించి పెళ్లి చేసుకుంది కాబట్టి ఇక భార్యని వదలకలేక మా ఇంట్లోనే ఇల్లరిక పల్లుడుగా వచ్చేస్తాడు. ఎలా ఉంది? నువ్వు బస్తీ వాడివి, నేను తెలివైన వాడిని. ఎలా కొట్టాను? బాగా కొట్టాను కదూ. ఎనీవే, పెళ్ళం మాట వింటేనే మంచిది అని మరోసారి ప్రూవ్ చేసావు. లాస్ట్లో నువ్వు పెళ్ళం మాట వింటూనే గొడవ పడుకోకుండా ఉంటే ఈరోజు మా అమ్మాయి మా దగ్గరికి వచ్చేదే కాదు. Thank you ఆ రోజు తొందరగానే నా చంప పగలకొట్టినందుకు అని అనగానే, ఛీ, అసలు మీరు మనుషులేనా? నన్ను రెచ్చగొట్టి మీ కూతుర్ని మీ ఇంటికి తెచ్చుకునేటట్టు చేస్తారా? ఛీ, మీలాంటి తల్లిదండ్రులను నేనెక్కడా చూడలేదు. ఇప్పుడే ఈ విషయం రవికి చెప్తాను, అంతేకాకుండా శృతికి కూడా చెప్తాను అని అనగానే, చెప్పబోయ్, నీలాంటి తాగుబోతోడి మీద నమ్మకం, విలువ, గౌరవం ఎప్పుడో నీ తమ్ముడికి ఉన్ను నా కూతురికి పోయాయి. అందుకోసమే వాళ్ళిద్దరూ మా ఇంట్లో ఉంటున్నారు అని చెప్పేసేసి అనంగానే ఒక్కసారిగా డాడీ అని చెప్పేసి శృతి అయితే వస్తుంది. ఇక వెంటనే చూడు బేబీ చూడు, ఇక ఏదో జరిగిపోయింది అని అవేమీ మనసులో పెట్టుకోవద్దు అంటే మళ్ళీ నా చెంప పగలకొట్టడానికి నా ఒంటి మీద చెయ్యేస్తున్నాడు బేబీ, చెయ్యేస్తున్నాడు. అమ్ము, ఈ బాలుగాడి ఇంట్లో ఉన్న దగ్గర నువ్వు అస్సలు ఉండలేవు బేబీ. ఇక మొన్నేమో ఫంక్షన్లో మీ డాడీని కొట్టాడు, ఈ రోజు ఏమో నడి రోడ్డు మీద మీ నాన్నతోటి మళ్ళీ గొడవకు దిగి మీ నాన్న ఒంటి మీద దెబ్బ కొట్టడానికి మళ్ళీ చెయ్యెత్తుతున్నాడమ్మా ఈ బాలు అని చెప్పేసి శోభ చెప్తూ ఉంటుంది. అవును మమ్మీ, జరిగిందంతా నేను దగ్గరుండి చూశాను, మొత్తం నా చెవులారా విన్నాను. ఛీ, నిజంగానే బాలు చెప్పినట్టుగా కూతురు కాపురాన్ని నిలబెట్టాలని ఏ తల్లిదండ్రులైనా చూస్తారు. కానీ దగ్గరుండి ఇక బాలుని రెచ్చగొట్టి మీనా మీద దొంగతనం రేపించి కావాలని బాలుని ఇదంతా చేపించి నన్ను ఆ ఇంట్లో ఉండేటట్టు చేస్తారా? ఛీ మామ్, మళ్ళీ నా తల్లిదండ్రులు ఇంత దుస్థితికి వస్తారు, ఇంత దిగజారిపోతారు అని అస్సలు అనుకోలేదు. కూతురు మీద ప్రేమ ఉంటే కూతురు జీవితం మంచిగా ఉండాలని కోరుకోవాలి తప్ప చేతులారా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని ఎవరూ కోరుకోకూడదు అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు నన్ను క్షమించు బాలు, ఇదిగో వీళ్ళ నిజస్వరూపం ఏంటో తెలుసుకోలేకపోయాను అని చెప్పేసేసి శృతి అయితే అంటూ ఉంటుంది. పర్వాలేదు, ఇప్పటికైనా ఎవరేంటో తెలుసుకున్నావు, నిజం అనేది న్యాయం అనేది ఎప్పటికైనా గెలుస్తుంది అని బాలు అంటూ ఉంటాడు. బేబీ బేబీ నా మాట విను బేబీ అని అనగానే మీ మాట వినేదే లేదు, మీ కూతురు మీకు లేదు అనుకోండి, మీ కూతురు గురించి ఎప్పుడైనా మా ఇంటికి రావాలి అనుకుంటే ముందు బాలుకి మా అంకులకి క్షమాపణ చెప్పితేనే మీ కూతురు మీతో మాట్లాడుతుందన్న విషయం గుర్తు పెట్టుకోండి అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు ఏమీ అనుకోకపోతే మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని అనగానే నేను కూడా ఇంటికే భోజనానికి వెళ్తున్నాను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి బాలు అయితే రవిని శృతిని తీసుకొని తిన్నగా ఇంటి దగ్గరకైతే వెళ్తాడు. పూలు అమ్ముకుంటున్న మీనా శృతిని చూసి శృతి అని చెప్పేసి దగ్గరకైతే తీసుకుంటుంది. సారీ మీనా, నన్ను క్షమిస్తావు కదూ అని అనగానే అరే నువ్వేం తప్పు చేసావు శృతి, రా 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 రా, అత్తయ్య గారైతే నీ గురించి ఎంత బెంగ పెట్టుకుంటున్నారో తెలుసా, అత్తయ్య మావయ్య అందరూ ఒకసారి ఇలా రండి అని అనగానే అమ్మ శృతి నేను చూస్తున్నది కల కాదు కదూ అని అనగానే కాదత్తయ్య నిజమే అని చెప్పేసి అనగానే ఒసే మీనా ఇంకా అలా చూస్తున్నావంటే వెళ్ళి హారతి తీసుకొనిరా అని అనగానే ఆ అని చెప్పేసి హారతి తీసుకొని వస్తుంది. అందరూ కలిసి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవినింగ్కి రోహిణి కూడా ఇంటికి వచ్చేస్తుంది. రోహిణి ఇంటికి వచ్చేసిన తర్వాత శృతి ఇంటికి రాకుండా ఉండాలి అనుకున్నాను, అమ్మో శృతి కూడా వచ్చేసిందా అని చెప్పేసేసి ఫ్రెష్ అవుదామని పైకైతే వెళ్తుంది. ఇక వెంటనే ప్రభావతి అవును, ఏంటి ఫంక్షన్ అయిపోయింది, గొడవపడి అలిగి వెళ్ళిపోయిన శృతి మళ్ళీ ఇంటికి కాపురానికి కూడా వచ్చింది. మీ నాన్న ఫ్లైట్ మాత్రం గాల్లోనే ఇంకా తిరుగుతూనే ఉందా? మీ నాన్న ఇంకా ఈ రాజమండ్రికి రాలేకపోతున్నాడా? చూడు, మీ నాన్న ఎందుకు రావట్లేదో ఇవన్నీ నాకు తెలీదు. మీ నాన్న ఈ ఇంట్లో ఉండాలి. మీ నాన్నతో నేను మాట్లాడాలి. అసలు నా కొడుకుకి మనోజ్కి అత్తారిల్లు అనేది ఒకటి ఉందా? నిన్ను పెళ్లి చేసుకోవటంతో వాడికి కనీసం ఒక అత్త, ఒక మామ, భార్య తరపున చుట్టాలు ఏ ఒక్కరూ కూడా లేరు. చూడు, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. కానీ నువ్వు గనక నేను చెప్పినట్టు మీ నాన్నని ఇక్కడికి తీసుకొని రాలేదు అనుకో, నా యొక్క తీరు ఎలా ఉంటుందో ఈ ఇంట్లో మీనా కన్నా నీకు బాగా తెలుసు, గుర్తు పెట్టుకో అని అనగానే, సారీ ఆంటీ, మా నాన్న ఎందుకు ఇలా నా విషయంలో చేస్తున్నారో కూడా నాకు అర్థం కావటం లేదు అని అనగానే, అవును మీ నాన్న ఇంకో పెళ్లి చేసుకున్నాడు అన్నావు, కానీ కన్న కూతురువే కదా, ఒకసారి ఇక్కడికి వస్తే మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నా కూడా నీ కూతురికి నువ్వు ఎలాంటి ఇక బాధ్యత వహించాలి అన్నది మీ నాన్న కళ్ళు నేను తెరిపిస్తాను. అందుకనే చెప్తున్నాను, ఒకసారి ఇక్కడికి వస్తే మీ నాన్న నీ లైఫ్ని సెటిల్మెంట్ చేసేటట్టు నేను చూసుకుంటాను అని చెప్పేసి ప్రభావతి అయితే కిందకి వచ్చేస్తుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే ఇక రోహిణి అయితే ఆఫీస్కి వెళ్ళిపోతుంది కదా పార్లర్కి. ఏంటి ఏం చేసినా నాకే ముప్పు, ఇప్పుడు కొత్తగా మా నాన్నని తీసుకొని రావాలంట అని అనగానే, ఏంటే మళ్ళీ కూడా ఎవరినైనా మాట్లాడమంటావా అని అనగానే, వద్దే వద్దు వద్దు, ఆ టెన్షన్ నేను భరించలేను. ఏ మటన్ కొట్టువాడో లేకపోతే ఏ గొర్రెలను కాచుకునేవాడో ఎవరో ఒకడు వస్తాడు, ఆగోలు ఎవరు పడతారు అని అనగానే, ఇప్పుడు మరి మీ అత్తయ్య సమస్యకు చెక్ ఎలా పెట్టబోతున్నావే అని అనగానే, ఏముంది అయితే మా నాన్నని తీసుకుని రావాలి, లేకపోతే మా అత్తయ్య కంటికి గట్టిగా బంగారమో గట్టిగా డబ్బో చూపించి ఫంక్షన్కి రాలేకపోయినా ఇవన్నీ కూడా బంగారం కొనుక్కోమని మా నాన్నగారు డబ్బులు ఇచ్చారు అని అనగానే మా అత్తయ్య ముఖం వెలిగిపోతుంది అని అనగానే, అంటే ఏంటి ఇప్పుడు మీ నాన్నని రాలేకపోయినప్పటికీ కూడా డబ్బు ఇద్దామంటున్నావా అని అనగానే, ఇప్పుడున్న పరిస్థితుల్లో అది ఒక్కటే నా దగ్గర ఉన్న అవకాశమే, కానీ ఇప్పుడు మనకి కొత్తగా అప్పిచ్చిన వాళ్ళు కూడా ఎవరూ లేరు అని అనగానే, ఇంకెవరుంటారు, ఎవ్వరూ లేరు అని చెప్పేసి అనగానే, అవునవును ఆ గుణ ఉన్నాడు కదూ అని అనగానే, వడ్డీ ఇస్తున్నావు అసలు ఇవ్వటం లేదు కదా, వాడికి ఎప్పుడో రెచ్చిపోయి అసలు ఇవ్వాలి అంటే ఏం చేస్తావే నువ్వు అని అనగానే, ప్రాబ్లమ్స్ ఏవో ఒకటి మాట్లాడి డబ్బు తీసుకుంటానే, ఒక 5-6 లక్షలు తీసుకున్నానే అనుకో, మా నాన్న నాకు ఖర్చులకు పంపించాడంటే ఇక అప్పటిదాకా కొంతకాలం నాతోటి మా అత్తయ్య గొడవ పడకుండా ఉంటుంది అని చెప్పేసి అనగానే, సరే అయితే గుణ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇద్దరు గుణ దగ్గరికి అయితే వెళ్తారు. గుణ దగ్గరికి వెళ్ళిన తర్వాత నీకు డబ్బులు 5 కాదు 10 లక్షలు ఇస్తాను అని అనగానే ఆ అని రోహిణి షాక్ అయిపోతుంది. వడ్డీ కూడా తీసుకోను, అసలు కూడా నిదానంగా ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు ఇవ్వు అని అనగానే ఇన్ని ఆఫర్లు ఇస్తున్నారు, ఇంతకీ మా రోహిణితో మీకేం పనుంది అని అనగానే నీ పేరేంటమ్మా అని అనగానే నా పేరు విద్య అని అంటూ ఉండంగా అవును కదూ చాలా తెలివైన దానివి, ఇట్టే పట్టేశావు అని అనగానే చూడండి వడ్డీ లేకుండా నాకు ఇంత డబ్బిస్తున్నారు, నేనేం చేయాలి అని అనగానే నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నాతో చేతులు కలపాలి, బాలుగాడిని పతనం చేయాలి అని అనగానే అమ్మో బాలుని పతనం చేయాలా, నా వల్ల కాదు అని అనగానే ఈ డబ్బు ఇవ్వను కానీ నా అసలు కూడా ఇచ్చేసే అయితే అని అనగానే ఇప్పటికిప్పుడు నేను అసలు ఇవ్వలేను అని అనగానే కదా నేను చెప్పినట్టు చేస్తే నీకే ఉపయోగం అని చెప్పేసేసి గుణ అయితే చెప్తాడు. ఇక వెంటనే విద్య ఒప్పుకోవే అని అనగానే ఇంకేం చేస్తాను, సరే అయితే నువ్వేం చెప్తే అదే చేస్తాను అని డబ్బు అయితే తీసుకుంటుంది. ఇక బాలుని మీనాని ఆ ఇంటి నుంచి గెంటించేటానికి ఇక బాలు ఆ ఇంట్లో ఎప్పుడెప్పుడు ఏం చేస్తాడు, బాలుకు సంబంధించిన ప్రతిదీ నాకు తెలుస్తూ ఉండాలి, ఆ తర్వాత బాలుని ఒక ఆట ఆడుకుంటాను అని అనగానే అలాగే గుణాగారు మీరు చెప్పినట్టుగానే బాలు గురించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను అని అనగానే సరే అయితే ఇప్పుడు వెళ్ళు, ఎప్పుడు అవకాశం వచ్చిందో నాకు తెలీదు, అవకాశం వచ్చినప్పుడు నువ్వు నాకు తప్పకుండా సహాయం చేయాలి అని అనగానే అలాగేనని డబ్బు తీసుకొని రోహిణి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే బాలుకి ఎలాంటి అవకాశం వస్తుందో నాకు రోహిణి నుంచి తొందరగా ఇన్ఫర్మేషన్ వస్తుంది అని ఇక్కడ గుణ అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఒసేయ్ ఏంటే అని ఇక ఆలోచిస్తూ ఉన్న రోహిణిని పక్కన విద్య అడుగుతూ ఉంటుంది. ఏంటోనే నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావటం లేదు అని అనగానే వాడికి అవకాశం వచ్చినప్పుడు కదే బాలు ప్రతిరోజు ట్యాక్సీ వేసుకుంటాడు, ఆ మీనా పూలు కట్టుకుంటుంది, ఆ గుణ వాళ్ళని ఏం చేస్తాడు, వాళ్ళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండటానికి బాలు ఏమైనా పెద్ద జాబ్ హోల్డరా చెప్పు, ఇక నువ్వేమైనా పాస్పోర్ట్స్ కానీ ప్రాజెక్టులు కానీ లేకపోతే కొటేషన్ కానీ షేర్ చేయటానికి అని అనగానే కదా అలాంటప్పుడు బాలు దగ్గర నుంచి ఏమి తీసుకోవాలని గుణ నాతో ఈ రకంగా అడుగుతున్నాడు అని అనగానే ఫ్యూచర్ గురించి మాట్లాడాడే, ఫ్యూచర్ గురించి మాట్లాడాడు అని అనగానే సరే అయితే ఇంటికి వెళ్ళి ఈ డబ్బు మీ అత్తయ్యకి ఇచ్చేసే ముఖం వెలిగిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా మీనా మీనా మనకి మళ్ళీ ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గర నుంచే అని బాలు అయితే ఇంటికి గుడ్ న్యూస్ తీసుకొని వస్తాడు. ఇక ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లోనూ కంప్లీట్ అవ్వకూడదు. ఇక గుణ బయట ఉండి చేయాలంటే ఎలాగైనా బాలు వాళ్ళు అనుకున్నది చేసేస్తారు. కానీ ఈ టైంలో రోహిణి అక్కడ ఉంటుంది కదా, రోహిణిని అడ్డు పెట్టుకొని ఆ ఎమ్మెల్యే బాలుని జైలుకు పంపించేటట్టుగా గుణ అయితే ఈసారి ప్లాన్ చేయబోతున్నాడు. మరి ఇంతకీ ఇంట్లోనే ఉన్న రోహిణి ఇంట్లో ఉన్న వాళ్ళకి వెన్నుపోటు పొడిచి గుణాకి ఏ రకంగా హెల్ప్ చేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye. Hi friends, welcome to our channel.